Values Junior College IIT JEE NEET Academy seat guarantee program.
Hi bro.
Bro, ఏఐని యూజ్ చేసి కొంచెం వల్గర్ కంటెంట్ ఈ మధ్య యూట్యూబ్లో, సోషల్ మీడియాలో వైరల్గా మారిపోయింది. ఒక ఆమె స్టాండప్ కామెడీ పేరుతో ఈ విధంగా చేస్తున్నారు కదా ఏఐతో. సో చూసినారా?
చూసిన అలా నేటి సమాజానికి మంచి చెప్పాలి కానీ ఏఐ నుంచి అలా చూపడం అది తప్పు.
ఎలా అనిపిస్తుంది మరి?
ఏఐ వల్ల రెండు ఉపయోగాలు ఉన్నాయి. మంచి మంచి జరుగుతుంది, చెడు జరుగుతుంది. మంచి అంటే కూడా ఇప్పుడు ఎడ్యుకేషన్ పరంగా ఏఐ చాలా యూస్ఫుల్ అవుతుంది. ఇప్పుడు నేనే చూసుకుంటే నేను సాపు కానీ టాలీ కానీ ఇవన్నీ ఏఐలో చూసి మేడం నేర్చుకుంటున్నా, డౌట్స్ ఉంటే తెలుస్తున్నది.
నేర్చుకో.
కొంతమంది హీరోయిన్స్, ఆమె పేరు ఏమో నాకు తెలియదు కానీ ఆమె కొందరు హీరోయిన్స్ ఇట్లా ఉంటారు కదా కొంతమంది, వాళ్ళని చూపెట్టి ఏఐ వల్గర్ లాంగ్వేజ్లో మాట్లాడి అలా చేయడం చాలా తప్పు.
అవును,
అది మార్ఫింగ్లు కూడా ఉంటాయి.
ఈ మధ్య మార్ఫింగ్లు కూడా ఎక్కువ అవుతాయి.
కానీ మంచి చూపెట్టాలి కానీ నేటి సమాజానికి చెడిపోవాలి అనే విధంగా చూపెట్టరాదు.
సో అయితే దానివల్ల పిల్లలు చూస్తుంటారు ఫోన్లు,
దానివల్ల చూస్తుంటారు, పిల్లలు చూస్తుంటారు, చెడిపోతుంటారు. ఆ ప్రభావం ఇంకా వేరే వాళ్ళ పైన కూడా చూపెడతారు. అంటే చెడిపోతారు యూత్. అలా చేయకూడదు, అలా చేయకూడదు అని అనుకుంటున్నా. ఇంకోటి ఏమైనా సోషల్ మీడియా అనేది కూడా తప్పే. అది చాలా సోషల్ మీడియా ఉన్నది, లైక్
స్నాప్చాట్, ఇన్స్టా
Snapchat, Instagram, Facebook, అవి కూడా మంచికి యూజ్ చేసుకోవచ్చు. ఇన్స్టాగ్రామ్ అనేటివి ఇప్పుడు జాబ్ ఆపర్చునిటీ ఉంటాయి కదా, న్యూస్ ఉంటాయి, అలాంటివి చూసుకొని ఇంటర్వ్యూలకు పోవచ్చు.
అప్డేట్.
కానీ కొంతమంది ఏమంటే ఇన్స్టాగ్రామ్ అనేది, స్నాప్ అనేది కూడా చాటింగ్ చేసుడు, మెసేజ్ చేసుడు ఇలాంటివి చేస్తారు. ఓకే, అలాంటివి చేయడం వల్ల కూడా చెడిపోతుంటారు. ఎందుకంటే లవ్లు అని, సూసైడ్లు అని, అమ్మ నాయనకు ఇబ్బంది పెట్టి లేచిపోవడాలు కానీ ఇవన్నీ జరగడం వల్ల యూత్కు ఎలాంటి యూస్ఫుల్ లేదు.
అవును, ఈ మధ్యకాలంలో ఎక్కువ అయిపోయింది. సో ఇది చెప్పండి మరి, ఏంటి ఇక ఫైనల్గా ఏం చెప్తారు?
ఫైనల్గా అనేది ఏం లేదు, ఇలాంటి వల్గర్ కంటెంట్ చూపెట్టకుండా బ్యాన్ చేసే విధంగా ఉండాలి.
సో ఛానల్ అనేది తీసేయాలి.
యూత్కు ఏం అవసరమో అది ఉండేలా చూసే విధంగా ఉండాలి.
Okay, thank you అన్న. నమస్కారం.
నమస్తే బ్రో.
ఏఐని యూజ్ చేసి ఈ మధ్య కొన్ని యూట్యూబ్ ఛానల్స్లో గలీజ్గా వల్గర్ కంటెంట్ వస్తుంది. ఒక అమ్మాయి స్టాండప్ కామెడీ పేరుతో గలీజ్గా చేస్తున్నారు.
అవును.
సో చూసినారు అదే?
అవును. దానివల్ల సమాజానికి ఉపయోగం ఏం లేదన్న. అది ఏఐ అనే దాని ద్వారా చాలా వల్గర్‌గా నడుస్తుంది సోషల్ మీడియాలో. అదేది ఒక అమ్మాయి అబ్బాయి గురించి బ్యాడ్‌గా మాట్లాడడం, ఒక అమ్మాయి అబ్బాయితో గడపడాన్ని కూడా 2K charge చేస్తా అనడము. ఇంకోటి ఏంటంటే అబ్బాయిలకేమో పింక్ ఇష్టము, అమ్మాయిలకు బ్లాక్ ఇష్టం అనడం అనేది అసలు ఎట్టుపోతుంది మన సమాజం. మన తెలుగు రాష్ట్రాల్లో ఏం జరుగుతుందో అర్థం కావడం లేదు. అసలే ఈ మధ్య కాలంలో చిన్నపిల్లలు ఫోన్లు వాడుతుంటారు. అసలు ఫోన్ లేకుంటే అన్నం కూడా తినరు, స్కూల్కి వెళ్ళరు. అలాంటి వాళ్ళు చూసినప్పుడు ఏమైందంటే వాళ్ళ చిన్న మైండ్లో అలాంటి బ్యాడ్ వర్డ్స్ అనేవి ఉండిపోతాయి అనమాట. కానీ కాబట్టి ఈ ఏఐ వల్ల సమాజానికి అయితే ఏం ఉపయోగం లేదు. అందులో తరచూ ఒక అమ్మాయి ఎక్కువ మాట్లాడుతుంది సోషల్ మీడియాలో.
అవును, ఈ మధ్య ఏఐని ఒక మంచి పద్ధతిలో యూజ్ చేసి చాలా మంది కోట్లు లక్షలు సంపాదిస్తున్నారు నాలెడ్జ్ వేలో.
అవును,
కానీ వీళ్ళు మాత్రము ఈ విధంగా గలీజ్ కంటెంట్లు చేయడము అంటే ఏంటి? అది పబ్లిక్లో పెట్టడం, మళ్ళీ పబ్లిక్ ప్లాట్ఫామ్లో యూట్యూబ్లో కావచ్చు, ఇన్స్టాగ్రామ్లో కావచ్చు, ఇలాంటి వాటిల్లో పెట్టడం.
అంటే ఇప్పుడు వాళ్ళకు వినోదం వస్తుంది, దానికి తోడు వ్యూస్ రివ్యూ వల్ల వాళ్ళకి సంపాదన వస్తుంది, కానీ సమాజానికి ఏం మెసేజ్ లేదు బ్రదర్. దీనివల్ల చెడిపే కానీ ఉపయోగం అయితే ఏం లేదు. చాలా మంది చెడిపోతున్నారు, అసలు ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు. నా ఉద్దేశం అయితే ఏఐ అనేది యూజ్లెస్, చాలా దట్టిగా యూజ్ చేస్తున్నారు, దాన్ని మిస్యూజ్ చేస్తున్నారు దాన్ని.
ఈ మధ్య మాఫింగ్ కూడా చేస్తున్నారు. పెద్ద పెద్ద హీరోయిన్స్, ఫేమస్ సెలబ్రిటీలకి కొంచెము గలీజ్గా వీడియోస్ చేయడము, వాళ్ళ ఫేసులు వేరే వాళ్ళకి పెట్టి మాఫింగ్ చేయడం కూడా చేస్తున్నారు.
అంటే చెప్తున్నా కదా బ్రదర్, సోషల్ మీడియా అనేది ఎంత మంచిగా ఉందో అంత చెడుగా అయిపోయింది. చాలా మటుకు చెడుగే యూజ్ చేస్తున్నారు. ఈ సెల్ ఫోన్ కారణంగా అసలు స్టూడెంట్స్ చదువు మీద శ్రద్ధ కూడా పెట్టడం లేదు. ఏదో పొడిచేద్దాం చేసేద్దామని అమీర్పేటకు వచ్చిన స్టూడెంట్స్ కూడా ఎవరు జాబ్ మీద ఫోకస్ ఎవరు చేయడం లేదు. కోచింగ్ అంటున్నారు, చాలా జీవితాలు నాశనం చేసుకుంటున్నారు. ఈ మొబైల్స్లో ఉండే యాప్లు కానీ ఏమన్నా కానీ, ఈ ముఖ్యంగా ఏఐ అనేది అయితే చాలా రాంగ్. దాన్ని నా పరంగా అయితే దాన్ని రద్దు చేయాలని నేను కోరుకుంటున్నాను. సోషల్ మీడియా చాలా చెడిపోతుంది.
ఇప్పుడు ఈ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ మీద ఏమైనా యాక్షన్ తీసుకుంటే బాగుంటుంది అనుకుంటున్నారా? తీసుకోగలమా?
ఖచ్చితంగా తీసుకోవాలి, కంపల్సరీ చేయాలి కూడా. ఎందుకంటే చాలా మంది వ్యవస్థలో చాలా మంది చెడిపోతున్నారు, దానివల్ల ఎవరికి ఉపయోగం లేదు. అది నీకు ఏమన్నా దానివల్ల ఏమన్నా తెలివి పెరిగేది ఉందంటే దాన్ని కంటిన్యూ చేయొచ్చు, కానీ ఎవరికి ఉపయోగం లేదు కదా. అన్ని భూత పురాణము, ఏదో ఒక బ్లూ ఫిల్మ్ చూసినట్టుంది ఆమె మాట్లాడుతుంటే ఫోన్లో.
అవును, ఇప్పుడు అదే యూజ్ గలీజ్ కంటెంట్ పెట్టే బదులు ఒక నాలెడ్జ్ వేలో కంటెంట్ పెడితే చూస్తారు కదా జనాలు కూడా.
అదే కదా, మీలాంటి సోషల్ వర్కర్స్ అట్లా చేస్తే ముందుకు తీసుకెళ్తే చాలా బాగుంటుంది. దానివల్ల ఉపయోగం అయితే ఏం లేదు. అసలు సోషల్ మీడియా మంచి కన్నా చాలా మట్టుకు చెడుకే ఉపయోగిస్తున్నారు బ్రదర్. ఏదైతే చాలా తప్పు, చాలా మంది చెడిపోతారు. నేర్చుకోవడానికి ఏం లేదు అట్లా, చెడిపోయేది ఉందంతా, నేర్చుకోవడం అంటే ఏం లేదు. చాలా మిస్యూజింగే ఉంది ఈ ఇంటర్నెట్లో, సోషల్ మీడియాలో ప్రస్తుతానికి. నా వరకు అయితే దీన్ని నేను సమర్థించడం లేదు.
హలో అరుణ్ కుమార్.
ఇప్పుడు చూసినారు కదా, కొన్ని వీడియోస్ చూపించినాను కదా మీకు.
అవునండి.
సో ఇలాంటి వీడియోస్ ఏఐతో తయారు చేస్తారు ఇవి ఓన్లీ.
అవునండి.
దానివల్ల ఎఫెక్ట్ ఎలా ఉంటుంది?
ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది చాలా దరిద్రమైనదండి. నిజంగా చెప్పాలంటే అది ఎంత మంచిదో అంత చెడ్డది అది. కానీ ఇలా ఇట్లా అమ్మాయిల దిక్కులి ఇట్లా చెడ్డగా చేయడం మాత్రం చాలా తప్పు పద్ధతి అండి అది.
జనరల్గా దాన్ని యూజ్ చేసి మంచి వేలో వెళ్ళే వాళ్ళు చాలా మంది ఉన్నారు, మంచిగా సంపాదించుకునే వాళ్ళు, నాలెడ్జ్ ఇచ్చేవాళ్ళు.
మంచి మంచి వేలో వెళ్తే మంచి వెళ్ళాలండి. కానీ ఇట్లా చెడ్డ వేలో వెళ్తే అది చాలా చెడ్డ పని అది.
సో ఏంటి, మీకు ఒక 2-3 వీడియోలు నేను చూపించాను, ఎలా అనిపిస్తుంది అలాంటి వీడియోలు అంతా కదా?
అవును. నాకైతే నచ్చాయండి. నాకైతే నచ్చాయి అది. నాకైతే నచ్చాయి అది. ఎందుకంటే ఆ ఆ అమ్మాయి ఒక చాలా మంచి అమ్మాయి ఆమె. అటువంటి అమ్మాయిని ఇట్లా గలీజ్గా చేయడం, ఫోటో యూజ్ చేసుకొని ఇట్లా చేయడం చాలా పద్ధతి కాదు సార్ అది.
ఫోటో యూజ్ చేసుకొని ఇట్లాంటి, అంటే ఇప్పుడు జనరల్గా ఈ మధ్య కాలంలో ఫోన్ లేని ఇల్లు లేదు, పిల్లలు సరదాగా ఫోన్లు చేసుకుంటా ఉంటారు.
ఇంటర్నెట్ లేని ఇల్లు లేదండి సార్. ఫోన్ లేని ఇల్లు లేదు. ఇంటర్నెట్ లేని ఇల్లు లేదు. నెట్ లేని ఇల్లు లేదు. కంపల్సరీ నెట్, వైఫై కంపల్సరీ. ఎవరికన్నా ఎవరి ఇంట్లో వైఫై కంపల్సరీ ఉంటుంది. ఇంక్లూడింగ్ ఒక్క వైఫై తోటి రెండు టీవీలు, మూడు టీవీలు, ఒక 15 ఫోన్లనే యూజ్ చేసుకుంటారు పిల్లలంతా.
అయితే పిల్లలు కూడా చూస్తుంటారు ఇది.
కానీ
సడన్ గా ఇలాంటి వీడియోలు రావడం వల్ల వాళ్ళ మీద కూడా కొంచెం ఎఫెక్ట్ పడుతుంది కదా.
ఎఫెక్ట్ కంపల్సరీ పడుతుంది సార్, ఎఫెక్ట్ కంపల్సరీ పడుతుంది. 100% అది తప్పు పద్ధతి సార్. అది అట్లాంటివి చేయదు సార్ కంపల్సరీ. అది
సో మరి ఇలాంటి వాళ్ళ మీద యాక్షన్స్ తీసుకోవాలనుకుంటున్నారా ఏంటి, మీరేమనుకుంటున్నారు?
సార్ 100% యాక్షన్ తీసుకోవాలి సార్, 100% యాక్షన్ తీసుకోవాలి. అది గవర్నమెంట్ అయినా తీసుకోవచ్చు, పోలీసు అయినా తీసుకోవచ్చు, మేబీ పబ్లిక్ అయినా తీసుకోవచ్చు, ఎవరైనా తీసుకోవచ్చు సార్. ఎందుకంటే ఇట్లాంటి పద్ధతి అది బ్యాడ్ ఒపీనియన్ ఒక చిన్న పిల్లల మీద అది బ్యాడ్ ఒపీనియన్ పడుతుంది సార్.
చండాలం ఏంటంటే అలాంటి వీడియోల్ని చాలా మంది షేర్లు చేస్తున్నారు బాగున్నాయి అని చెప్పేసి ఎక్కువ మంది.
వాళ్ళు బుద్ధి తక్కువ ఏదేవాళ్ళు సార్. వాళ్ళు వాళ్ళ అమ్మాయి వాళ్ళ కరెక్ట్ పద్ధతి పెంచలే. వాళ్ళు పెంచితే కరెక్ట్ ఉంటారు. వాళ్ళు పెంచకపోతే అవి ఇట్లనే దరిద్రంగానే తయారవుతారు వాళ్ళు కూడా.
Okay.
Okay, right, thank you.
Hi అండి.
ఈ మధ్య రోజుల్లో ఏఐని యూజ్ చేసి కొంచెం వల్గర్ పంచ్లు వేయడము, అది కూడా అమ్మాయి స్టాండప్ కామెడీ చేసినట్టు చేస్తుంది, ఇప్పుడు మీరు చూసినారు కదా. సో అట్లా అలాంటి వాటి అవి వస్తే రావడం వల్ల ఏంటి పరిస్థితి?
అంటే విలేజ్ లో ఉన్న వాళ్ళందరూ అది నిజం అనుకొని నమ్ముతారు. అన్ని డబల్ మీనింగ్ లోనే ఉన్నాయి కదా. అవి కామెడీగా తీసుకుంటే ఏం కాదు కానీ అవి డబల్ మీనింగ్ వేయడం వల్ల మా అందరికి ఇబ్బంది. స్టూడెంట్స్ గిట్లా కాలేజ్ పంపాలన్నా, హైదరాబాద్ పంపాలన్నా, మెయిన్ విలేజ్ వాళ్ళకి.
ఓకే, ఎందుకంటే వాళ్ళు నిజంగానే హైదరాబాద్ వెళ్తే ఇట్లానే తయారవుతారేమో అని అనుకునే అవకాశం.
అవును అనుకుంటారు.
సో మనకు కూడా ఇప్పుడు యూట్యూబ్ అంటే అందరూ ఫ్యామిలీస్ అందరూ చూస్తుంటారు కదా. సో ఇలాంటి వీడియోస్ వస్తే పరిస్థితి ఎలా ఉంటుంది మరి? ఫ్యామిలీ చూసేటప్పుడు ఇలాంటి గలీజ్ వీడియోలు.
అవును. మెయిన్ గా అయితే స్టూడెంట్స్ ని హైదరాబాద్ పంపరు, అది నిజం అనుకుంటారు. అమ్మాయిలకి బ్యాడ్ నేమ్ కూడా వస్తుంది.
ఓకే. ఇప్పుడు జోక్స్ ఎంజాయ్ చేస్తాం అందరం. ఈ టైప్ ఆఫ్ కంటెంట్తో వస్తే ఎంతవరకు రిసీవ్ చేసుకుంటారు యూత్ అనేది మెయిన్ టార్గెట్. అంటే మీరు చెప్పండి, ఒక మహిళగా ఒక అమ్మాయిగా మీరేమనుకున్నారు ఇట్లాంటివి చూసి?
యాక్చువల్లీ కామెడీస్ ఎవరైనా సీరియస్ తీసుకోరు కానీ డబల్ మీనింగ్ వేసేటి అయితే కొంతమంది నిజమే అనుకుంటారు. ఇలాంటివి చేయడం కరెక్ట్ కాదు. అమ్మాయిలకు బ్యాడ్ నేమ్ వస్తుంది. ఇవి ఆపేస్తే బెటర్.
సో వీటి మీద ఇంకా ఏమన్నా యాక్షన్ తీసుకునే అవకాశం ఉంటే బాగుంటుంది అనుకుంటున్నారా, ఏంటి పరిస్థితి?
అవును, తీసుకోవడమే బెటర్.
బ్రో, ఈ మధ్య ఒక ACCHAFM అనే ఛానల్లో ఒక అమ్మాయి వీడియోస్ బాగా చేయడం జరుగుతుంది, వల్గర్ పంచులే ఇస్తుంది, చూసారా మీరు?
చూసాను.
ఏమనుకున్నారు దాని గురించి? ఎలా ఉంటుంది అలాంటి వీడియో?
ఇది చూసినప్పుడు నాకు ఏలా అనిపించలేదు బ్రో. ఏఐని ఇంత వాడతారు అని కూడా నాకు ఎప్పుడు అనిపించలేదు. బట్ ఏంటంటే ఆ మాట్లాడే తీరు, అంటే మాట్లాడే తీరు ఏంటంటే గర్ల్స్ మీద బ్యాడ్ ఇంప్రెషన్ వస్తుంది అందరికి. అంటే ఆ రోజు
షాక్ అయ్యారు జనాలందరూ, ఏ అని వాళ్ళకి తెలియదు స్టార్టింగ్.
నాకు లిటరలీ నాకు కూడా ఏ అని అనిపించలేదు, అంత జెన్యున్ ఉంది. అమ్మాయే చెప్పినట్టుంది, రియలిస్టిక్ గా ఒక అమ్మాయి చెప్పినట్టుంది.
స్టాండప్ కామెడీ అనే పేరుతో, అంటే ఇట్లా స్టాండప్ కామెడీ అనే పేరుతో గలీజ్ గలీజ్ పంచులేయడము, గలీజ్గా మాట్లాడడము, అంటే ఒక ఫ్యామిలీ అందరు చూస్తుంటారు కదా దాన్ని.
అవును.
దానివల్ల ఇప్పుడు అమ్మాయిల బ్యాడ్ ఇంప్రెషన్. ఏఐని మంచి ద్వారా యూజ్ చేసుకుంటే చాలా డబ్బులు వస్తాయి బ్రో. కానీ ఇక్కడ మస్తు మిస్యూజ్ చేసుకుంటున్నారు. అది నాకు నచ్చలేదు. అమ్మాయిల మీద బ్యాడ్ ఇంప్రెషన్ అవుతుంది. ఇప్పుడు ఎవరికైనా గర్ల్ ఫ్రెండ్స్ ఉంటారు, ఏఐ ఉంటారు, కానీ ఆమె చెప్పడం వల్ల అమ్మాయిలు అందరు ఇట్లనే మారిపోతున్నారు, అందరు అమ్మాయిలు ఇట్లనే ఈ టైప్లో ఉంటారని ఒక ఇంప్రెషన్ వస్తుంది అందరికి ఆ వీడియోలు కాబట్టి.
జనరల్గా మనం జోక్స్ని ఎంజాయ్ చేస్తాం, బట్ బాయ్స్ అంటే ఇంకో యూత్ కాబట్టి కొంచెం ఎంజాయ్ చేస్తాం. డబుల్ మీనింగ్ ఓకే, దానికి డబుల్ మీనింగ్ కూడా ఒక లిమిట్ ఉంటుంది.
అది లిమిట్ క్రాస్ చేయడం నాకు నచ్చలేదు బ్రో. రియల్లీ.
ఈ మధ్య రోజుల్లో షోస్లో కూడా ఈ రకంగా డబుల్ మీనింగ్ కామెడీలు, అమ్మాయిల్ని వరగలుగా చూపించడం ఎట్లా అనిపిస్తుంది ఇట్లాంటివి చూసినప్పుడు?
అట్లాంటి బాగా బ్రో, మనం ఫన్ తీసుకున్నాం కానీ ఎక్కడ తీసుకున్న లిమిట్స్ ఉంటాయి, అంతవరకే తీసుకోవాలి. దాన్ని తీసుకుంటే ఇప్పుడు అంత బ్యాడ్ కదా బ్రో. అదే.
సో ఫైనల్గా ఏమంటావు మరి దీన్ని, ఇట్లాంటి కంటెంట్ ఆ స్టాండప్ కామెడీ పేరుతో ఇలాంటి కంటెంట్ చేయడం?
నాకు నచ్చలేదు బ్రో, అట్లా వేయొద్దని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఎవరికైనా ఒక అమ్మాయి మీద బ్యాడ్ ఇంప్రెషన్ వస్తే అది పోదు ఇక.
సో పల్లెటూరులో ఏమంటారు, ఇప్పుడు మనమే కన్ఫ్యూజ్ అయ్యాము. పల్లెటూరులో యాక్చువల్లీ విలేజెస్లో నిజమే అనుకుంటారు.
మొత్తం నీకు వాళ్ళకి తెలుసా బ్రో, వాళ్ళు చదువుకోరు అది ఇది. ఒకళ్ళు చూపిస్తే అరే అమ్మాయిలు అందరు ఇట్లనే ఉన్నారు. ఇప్పుడు వాళ్ళు కూడా వాళ్ళ పాపలు ఎవరు వచ్చి హైదరాబాద్లో ఆడుకుంటారు, వాళ్ళు కూడా ఇట్లా ఫీల్ అవుతారు కదా బ్రో, మా వాళ్ళు కూడా ఇట్లా అవుతారు అని.
అవును. నెక్స్ట్ స్టడీ పంపించరు.
అవును, అమ్మాయిలు అక్కడికి స్టాప్. పల్లెటూరులో అయితే ఇది మాత్రం చాలా ఘోరంగా వాళ్ళ పాతుకుపోతాయి బ్రో వాళ్ళకి. ఎందుకంటే చదువుకోని వాళ్ళు వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఒకవేళ వాళ్ళకి తెలిసి వాళ్ళు చూస్తే అది ఏఐ అని వాళ్ళకి అర్థం కాదు, అమ్మాయి చెప్పినట్టు వాళ్ళు అర్థం చేసుకుంటారు అట్లా.
యూట్యూబ్ ఏంటంటే ఇప్పుడు ఈ మధ్యలో అందరూ చూస్తున్నారు యూట్యూబ్, అందరి ఇంట్లోకి వెళ్ళిపోతుంది కాబట్టి.
అవును బ్రో, చూస్తున్నాను. అదే ఇవి కొంచెం షాప్ అయితే బాగుంటుంది. Okay okay bro.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.